హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ టాప్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఆది టాప్తో వివరంగా కట్ చేసుకుందాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం 2 మీటర్ల లైనింగ్ తీసుకోవాలి. ఇది పాలిస్టర్ లైనింగ్ ఇచ్చారండి. దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుని సెంటర్ ఫోల్డింగ్ వేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు 4 మడతలు వచ్చింది ఈ లైనింగ్ అనేది. కూరలు అనేవి అవతల సైడ్ ఉంచుకుని జాయింట్ అనేది మన సైడ్ ఉంచుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం ఆది టాప్ తీసుకుని ఆది టాపు ఒరిజినల్ వైపు ఇలా పైన వైపు అయినా వేసుకోవచ్చండి, లేదంటే మనం తిరగేసుకుని అయినా కొలుసుకోవచ్చు అనమాట. తిరిగేసి కొలుసుకున్నామంటే మనకు అన్నీ కరెక్ట్గా వస్తాయి. మంచిగా కొలుసుకున్నామంటే కనుక కొంచెం మనం ఖర్చుకు అది ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఇంక ఇలా అనుకోండి మనకు సరిపోద్ది అనమాట అండి. అయితే ఇది రెడీమేడ్ టాప్ ఇచ్చారు వాళ్ళు. దీని మీద కొంచెం ఖర్చు కొంచెం ఎక్స్ట్రానే పెట్టమన్నారు. ఇలా మనం లైనింగ్ మీద ఈ టాప్ పెట్టుకుని ఇలా అన్ని సమానంగా కొలుసుకున్నామంటే మనకు టాప్ అనేది చాలా ఈజీగా కటింగ్ వచ్చేద్ది అనమాట. ఇక్కడ నేను పెట్టాను చూసారా ఇలాగా. ఇప్పుడు మనం మెడ దగ్గర ఆన్మాలు పెట్టుకుందాము. దీనికి వెనకాల మెడ పైకి ఉందండి, అలాగే ఎదురు మెడ కిందకు ఉంది. వాళ్ళు రెండు మెడలు సమానంగా పెట్టేమన్నారు. అలాగే ఇప్పుడు మనం పైన షోల్డర్ కూడా ఇలా ఆన్మాలు పెట్టుకోవాలి. ఈ షోల్డర్ ప్రకారం కొంచెం అటువైపు కొంచెం ఇటువైపు ఖర్చుకు చూసుకుని మనం ఆన్మాలు అనేది పెట్టుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను పెడుతున్నాను కదా, చూసారు కదా, ఇలా ఈ విధంగా చాలా ఈజీ అనమాట అండి. ఇక్కడ కట్స్ కాడ నుంచి ఇలా కిందకి క్రాస్గా గీసుకోవాలన్నమాట. ఈ ఆది టాప్కి ఎక్కువ క్రాస్ లేదు కాబట్టి మనం కట్ చేసుకునే టాప్కి కొంచెం క్రాస్ అనేది ఎక్కువ గీసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేను గీసాను ఇలా ఈ విధంగా. ఇదిగోండి, ఇప్పుడు మనం సంక లోతు అనేది ఇలా ఆన్మాలు పెట్టుకుందాము. ఎందుకంటే ఇది రెడీమేడ్ టాప్ కాబట్టి కొంచెం సంక వైపు అది కొంచెం పెద్దగా ఉంటుంది. మనం ఇలా టేప్తో కొలుసుకున్నామంటే కుట్టేదానికి సమానంగా వస్తుంది అనమాట అండి. 6 కానీ 6.5 కానీ మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్స్ కూడా పొడవు అనేది ఇలా కొలుసుకుని ఆన్మాలు పెట్టుకుంటే మనకి కట్స్ అనేవి కూడా సమానంగా వస్తాయి అనమాట అండి. అంటే 13 నుంచి 15 వరకు పెట్టుకోవచ్చు. కట్స్ అనేవి 14 కానీ 15 కానీ పెట్టుకోవచ్చు. ఆది టాప్కు ఉన్నదాన్ని బట్టి కొలుసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా టేప్తో కొలుసుకోవాలని ఏమి ఉండదు. అలాగే మనం ఇప్పుడు ఖర్చు లూజు కూడా కొలుసుకుందాము. ఖర్చు లూజు కూడా 2 అంగుళాలు ఇలా ఉంచుకుని మనం ఇలా ఆన్మాలు పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సంక వైపు కూడా రౌండ్ షేప్ అనేది ఇలా గీసుకోవాలండి. కొంచెం ఈ ఆనమాలు వచ్చి అంగుళం కానీ అంగుళంన్నర కానీ పెట్టుకుని మనం రౌండ్ షేప్ అనేది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు మనం మెడ వైపు కూడా గీసుకుందాము. మెడ వైపు కూడా అంతే అండి. మనం కొలుసుకున్న ఆనమాలు పెట్టుకున్నాం కూడా భుజం దగ్గర ఆదిని కింద టిక్కు, మెడ దగ్గర కింద ఆనమాలు పెట్టుకున్నాం కదండి, ఆ టిక్కు కూడా మనం ఇలా పలక షేప్ గీసేసుకున్నాక మనం రౌండ్ షేప్ అనేది కలుపుకుంటే మనకు కటింగ్ అనేది నీట్గా బాగా వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. ముందు ఇలా సంక వైపుని కట్ చేసేసుకుని ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదండి, ఇలా ఈ విధంగా మనం షేప్ అనేది కట్ చేసుకోవాలి అనమాట అండి. డ్రెస్ టాపు చూడండి, ఇలా ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి కింద కట్స్ అనేవి కూడా చాలా బాగా నీట్గా వస్తాయి అన్నమాట అండి. క్రాస్గా వచ్చి ఇక్కడికి మనం కట్స్ అనేది ఇక్కడ నుంచి పెట్టుకోవాలండి. కింద నుంచి కట్స్ అనేది కూడా మనం రెండు విధాలుగా కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం మెడ దగ్గర కట్ చేసుకుందాము. ఇలా మెల్లగా మెడ దగ్గర నుంచి కట్ చేసుకుంటే రౌండ్ షేప్ అనేది మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. కొంచెం షోల్డర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా మనం లోత్ అనేది తీసుకుంటే మనకి షోల్డర్ కూడా సమానంగా వస్తుంది కుట్టేటప్పటికి. చూసారు కదా, సరిపోయింది. ఇప్పుడు కుట్టేటప్పటికి మనకి సరిపోద్ది అనమాట అండి. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకుని దీన్ని కూడా ఇలా మనం మడతలు వేసుకోవాలి. ఇవి రెండు భాగాలుగా వచ్చినాయి అనమాట అండి. 2 మీటర్లు రెండు భాగాలుగా విడిగా వచ్చింది ఒరిజినల్ క్లాత్ అనేది. వీటిని మనం సెంటర్ ఫోల్డింగ్ వేసుకుని ఒక్కో మడతని ఇలాగా విడివిడిగా వేసుకునండి. రెండు దాని మీద ఒకటి ఇలా ఇక్కడ నేను వేస్తున్నాను చూసారా, ఇలా వేసుకోవాలన్నమాట అండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా ఒరిజినల్ క్లాత్ వేసుకున్నాక మనం దీని మీద మళ్ళీ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న లైనింగ్ ఇలా పెట్టుకోవాలండి సమానంగా. ఇక్కడ నేను పెట్టాను చూసారా, ఇలా సమానంగా పెట్టుకుని అన్న క్రాసులు ఎగుడు దిగుడు ఉంటే మనం కట్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదండి, ఇలా కట్ చేసేసుకుంటే మనకి కట్ కుట్టుకునేటప్పుడు అది క్రాసులు లేకుండా సమానంగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం సంక వైపు నుంచి ఇలా మొత్తం క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలండి. టాప్ ప్రకారం ఇలాగ లైనింగ్ ప్రకారంగా మనం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదండి, ఇలా మనకి లైనింగ్ మీద మెయిన్ క్లాత్ అనేది కొంచెం పొడవు ఉంటుంది అనమాట అండి. మెడ అనేది మనం కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్కి కట్ చేసేటప్పుడు మాత్రం అసలు కట్ చేసుకోకూడదు డ్రెస్సులకి. అప్పుడే మనకి కుట్టేటప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి మెడ. మనం లైనింగ్ ఒకటే ముందు మెడ కట్ చేసుకోవాలండి. సంక వైపు మాత్రం ఇప్పుడు కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాము. ఇంతే అండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. చేతులు కొంచెం పొడవు చేతులు పెట్టమన్నారనమాట అండి. అయితే ఇవి మనకి జాయింట్ పడుతుంది అనమాట, పొడుగు తీయడం కదా. ఇవి 4 ముక్కలు మనకి సెంటర్ జాయింట్ అనేది వస్తుందండి. 15 కానీ 16 కానీ మనం తీసుకోవచ్చు హ్యాండ్స్ పొడవు అనేది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం హ్యాండ్స్ పొడవు అనేది తీసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇక్కడ ఇవన్నీ కూడా మనకి విడి ముక్కలు అనమాట అండి. వీటిని మనం సెంటర్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మళ్ళీ మనం సమానం చేసుకునేలాగా నాలుగు ముక్కలు అనమాట అండి ఇవి. ఇప్పుడు మనం హ్యాండ్ లోత్ అనేది ఇలా గీసుకోవాలండి. ఇలా గీసుకుని హ్యాండ్ కింద ఇలాగ క్రాస్గా గీసుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా ఇలా ఈ విధంగా. ఇదిగోండి, ఇప్పుడు మనకి సెంటర్లో గోట్లా వస్తుంది అనమాట అండి. జాయింట్ కనపడకుండా మనం హ్యాండ్స్కి సెంటర్ గోట్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇవి నాలుగు ముక్కలు అండి విడిగా. ఇదిగోండి, ఈ జాయింట్ దగ్గర సన్నగా గోటేస్తాను నేను. అప్పుడు మనకి డ్రెస్కి వేసుకున్న అతుకు కనపడదు, హ్యాండ్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట అండి. చూసారు కదా టాప్ కటింగు, హ్యాండ్ కటింగు. ఇంతకుముందు వీడియోలో ప్యాంట్ కటింగ్ వీడియో కూడా పెట్టానండి. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.